నమస్తే. పుస్తక పరిచయం. సాహిత్య నందనంలో చారిత్రక పరిమళం. రచయిత శ్రీ తంగేటికుంట హెబ్బార్ నాగేశ్వరరావు గారు. ప్రతులకు సాహిత్య నికేతన్, బర్కత్పుర. భారతదేశానికి భవ్యమైన చరిత్ర ఉంది. ఆ దివ్య చరిత్రపై అవగాహన, జ్ఞానం కలిగి ఉండడం గర్ ఒక గర్వకారణం, ఒక స్ఫూర్తి. చరిత్ర అధ్యయనం దేశంపై భక్తిని పెంచే మార్గం. కలంక చరిత్ర కలిగిన పాశ్చాత్యుల పాలనా కాలంలోని చరిత్రకారులు మన దేశ చరిత్రను వక్రీకరించారు. దీనికి ప్రధానంగా కారణాలు రెండు. మొదటిది అసూయ. తాము పాలకులం, బానిస దేశాలు అధికులు కావడానికి వీల్లేదు అన్న అసూయ. మన దేశంలో వెల్లివిరిసిన వేద వాంగ్మయ ప్రాచీనత వాళ్లకు కంటగింపు అయింది. రెండవ కారణం, క్రైస్తవ సిద్ధాంత ప్రకారం సృష్టి నాలుగు వేల బీసీ సంవత్సరంలో ప్రారంభమైంది. అంతకుముందు భూమిపై ఏమీ లేదనే అశాస్త్రీయ నమ్మకం వారిని మూర్ఖులుగా ప్రవర్తింపజేసింది. భారత చరిత్రను మూడు వేల పది సంవత్సరంలో ఇమడ్చడానికి యూరోపియన్ చరిత్రకారులు చేయని ప్రయత్నం లేదు. పురాణ ఇతిహాసాలను చరిత్ర పుస్తకాలుగా అంగీకరించం అన్నారు. వాటిని మైథాలజీగా ముద్ర వేశారు. ఈ శబ్దం మిత్ నుంచి వచ్చింది, అంటే కట్టుకథలు అని అర్థం. సుమారు నూట తొంభై ఐదు కోట్ల సంవత్సరాల కాలంలో విస్తరించిన భారతదేశ చరిత్రను బైబిల్ సిద్ధాంత ప్రకారము నాలుగు వేల సంవత్సరంలోకి ఇమిడ్చే ప్రయత్నం వల్ల ఈ అనర్థం జరిగింది. స్వాతంత్రానికి పూర్వమే పండిట్ కోట వెంకటాచలం గారు భారతీయ అసలు చరిత్రపై అనన్య సామాన్యమైన పరిశోధన చేసి అసలు చరిత్రను అందించారు. పురాణ ఇతిహాసాల ఆధారంగా, ఆనాటి గ్రహగతుల ఆధారంగా పండిట్ కోట వెంకటాచలం గారు ఎన్నో పరిశోధనా గ్రంథాలు వెలువరించారు. క్రైస్తవ bishop Banerjee, Monier Williams, Max Muller, Nilsson మొదలగు వారు భారతదేశ ప్రాచీనతను తగ్గించే విశ్వ ప్రయత్నం చేశారు. వేదాలు మూడు వేల సంవత్సరాల క్రితం వ్రాయబడ్డవని నమ్మించారు. ఇందులో భాగంగా భారతదేశ చరిత్ర రెండు వేల సంవత్సరాలలోదే అని ప్రచారం చేశారు. రాజకీయ శక్తికి లోబడి భారతీయ చరిత్రకారులు ఎందరో ఆ ఉచ్చులో పడ్డారు. వీటన్నింటినీ ఖండిస్తూ శ్రీ కోట వెంకటాచలం గారు తన కలం జరిపించారు. వారి సమకాలికులైన ఎందరో విశ్వనాథ సత్యనారాయణ గారు, శ్రీ జటావల్లభుల పురుషోత్తం గారు ఈ చారిత్రక సత్యాలను తమ తమ రచనలో ఇమిడ్చారు. సాహిత్యం ద్వారా చరిత్ర పాఠాలను అందించిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు దాదాపు యాభై నవల్లో ఇరవై ఏడు నవళ్ళు చారిత్రక నవలలే.
పురాణ వైరమాల వైర గ్రంథమాలిక పేరిట వారు రాసిన నవలలకు స్ఫూర్తి పండిట్ కోట వెంకటాచలం గారు. వీరిద్దరినీ పరిచయం చేసే పని పెట్టుకున్నారు శ్రీ హెబ్బార్ నాగేశ్వరరావు గారు. రచయిత రెండు వేల మూడు రెండు వేల నాలుగు కాలంలో jagruthi ద్వారా అందించిన ఓ ధారావాహికకు పుస్తక రూపం సాహిత్య నందనంలో చారిత్రక పరిమళం అనే చరిత్ర గ్రంథం. ఇది నూట పదహారు పేజీల పుస్తకం, ఇరవై ఏడు అధ్యాయాల సమాహారం. ఆదిలో శ్రీ విశ్వనాథ వారి నవలా పరిచయం, అంతంలో ఆ కవి సామ్రాట్కి రచయిత కవితా రూపంలో ఇచ్చిన నివాళి. యశోవతి, నివేదిత, దిండు కింద పోకచెక్క, వేదవతి, హెలీనా, అశ్వమేధం, నందోరాజా భవిష్యతి, భగవంతునిపై పగ, పాతిపెట్టిన నాణెం, నాగసేనుడు, అమృతవల్లి, ధూతమేఘం, మిహిరకుడు వంటి చరిత్రను అందించే నవలలను విశ్వనాథ్ అందించారు. వాటిపై విశ్లేషణ, సమీక్ష చేశారు హెబ్బార్ నాగేశ్వరరావు గారు. ఈ గ్రంథంలో ఈ గ్రంథాన్ని భాషా ప్రేమికులు, భారత చరిత్ర పఠనాసక్తులు తప్పక చదవాలి. లోగడ విశ్వనాథ్ వారి నవలలు చదివిన వారు ఈ పుస్తకాన్ని ఇష్టపడతారు. విశ్వనాథ్ వారి అన్ని నవలని నెమరు వేసుకుంటారు. కొత్త తరం వారు ఒకంత కష్టపడి చదవాల్సిన భాష ఉండడం వల్ల చరిత్ర, భాష రెండూ నేర్చుకునే అవకాశం ఈ పుస్తకం ద్వారా హెబ్బార్ నాగేశ్వరరావు గారు కలగజేశారు. విశ్వనాథ సాహిత్య పరిచయానికి ఈ పుస్తకం ఓ సులభోపాయం అన్నమాట. హెబ్బార్ గారు చేసిన మరో ప్రయోగం ఇందాక చెప్పినట్టు ప్రతి అధ్యాయం చివరిలో ఇచ్చిన కవితా ప్రసాదం, విశ్వనాథ్ వారికి రచయిత ఇచ్చిన నీరాజనం, మచ్చుకు రెండు కవితలు తీసుకు తెలుసుకుందాం. మన మాటను నమ్మలేని మన చరిత్ర నడుస్తోంది, పాశ్చాత్యుల వలలో పడి విల విల విలపిస్తున్నది. శస్త్ర విద్య శాస్త్ర విద్య శిథిలమైన శిశిరం కథ, విశ్వనాథ గుండెలందు కూడు కొట్టుకున్న వ్యధ. మరో కవిత, ఎల్లలు మరిచిన మూఢులు కల్లల కథ వినిపించిరి, తల్లి ఎదను గుణపాలతో పెళ్ళగించి పెంపిల్లిరి. విశ్వనాథ అక్షరాల కరములు కల్లలు కూల్చెను, స్వభూ స్వభూమియే సమగ్రత రూపం కళ్ళకు కట్టెను. ఇరవై ఆరు కవితలు విశ్వనాథ్ వారికి పట్టిన హారతులు. మెకాలే దొరపోయినా పోనటువంటి విద్యాస్వరూపం, మనదిగాని చరిత్ర పాఠం ఈ దేశ ప్రజలను తప్పుదారి పట్టించింది. ఆఖరి ఇంగ్లీషు ప్రధానిగా తనకు తాను అభివర్ణించుకున్న నెహ్రూ, దేశద్రోహ వామపక్షీయులు, మనకు దాపురించిన తొలి విద్యామంత్రుల కారణంగా నిజ చరిత్రకు మహా అన్యాయం జరిగింది.
స్వాతంత్ర భారతంలో చరిత్ర నేర్పే పాఠ్యాంశాలుగా పెట్టదగిన పుస్తకాలను అందించింది ముఖ్యంగా తెలుగులో విశ్వవిద్యాలయాల్లో చదువుకున్న వారు కన్నా ఎక్కువ బయటవారే. బ్రహ్మశ్రీ కోట వెంకటాచలం గారు, శ్రీ విశ్వనాథ వారు, శ్రీ ముదిగొండ శివప్రసాద్ గారు, శ్రీ ఎంవిఆర్ శాస్త్రి గారు వంటి వారు. ఇది ఒక చిత్రమే. విశ్వవిద్యాలయ విద్యార్థులకు వీటిని అందించే ప్రయత్నాన్ని ఇతిహాస సంకలన సమితి వారు చేయడం తక్షణ కర్తవ్యం. నిజ చరిత్ర అందించే మంచి పుస్తకం ఈ సాహిత్య నందనంలో చారిత్రక పరిమళం. చరిత్ర ప్రేమికులకు అందిన ఓ సుగంధ కుసుమం. ధన్యవాదాలు. సమీక్ష బిఎస్ శర్మ, ప్రజ్ఞాభారతి.
Yeah.